అందరికీ జై భీమ్. ఈరోజు ఇక్కడ కలవడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, బత్తలపల్లి మండలంలో కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అయితే ఆ, ఈ బత్తలపల్లి మండల అధ్యక్షులుగా ఓంనాథ్ గారిని, ప్రధాన కార్యదర్శిగా ఓబులయ్య గారిని, లీడర్ స్టూడెంట్ ఫెడరేషన్ లీడర్గా గుమ్మలకుంట రామాంజనేయ గారిని ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రాష్ట్రంలో నుండి జిల్లాల వారీగా, డివిజన్ వారీగా ఎస్సీ జనసంఘం తరపున ఎస్సీ జనసంఘము ఆధ్వర్యంలో ముందుకొచ్చి కలిసికట్టుగా స్ఫూర్తి అంబేద్కర్ గారిని స్ఫూర్తి తీసుకొని చైతన్యం పరిచే విధంగా తయారయ్యి ఒకరొకరు అర్థం చేసుకొని కలిసికట్టుగా ముందుకెళ్తామని, అలాగే రాష్ట్రంలో రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, డివిజన్లో కానీ దళితులపైన ఎన్నో అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఎస్సీ జనసంఘము తరపున ఒకరొకరు అందరూ కలిసికట్టుగా వచ్చి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందుకెళ్తూ, అలాగే దౌర్జన్యాలు జరగకోకుండా మన పైన కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పటికైనా తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఎస్సీ జనసంఘ సభ్యులు అందరూ ఒకరికొకరు కలిసికట్టుగా వచ్చి ముందుకెళ్తూ ఈ ఎస్సీ జనసంఘంను ఇంకా ఉపయోగకరంగా, ఇంకా అభివృద్ధి ప- పరిచే విధంగా తయారు చేస్తామని, చైతన్యవంతులుగా ఎదుగుతామని ఎస్సీ జనసంఘం తరపున కోరుకుంటున్నాను.